చీకటైతే భలే సరదా, చీకటైతే భలే సరదా, మసక చీకటైతే మసక చీకటైతే మరీ సరదా మరీ సరదా. చీకటైతే భలే సరదా, చీకటైతే భలే సరదా.
అందుకే అందుకందుకే అందుకే అందుకందుకే చీకటిలో వస్తాను, చీకటిలో లలలల చీకటిలో పోతాను.
చీకటైతే భలే సరదా, చీకటైతే భలే సరదా. ఏ ఊరు ఏం పేరు ఎప్పుడు దిగారు తమరు, ఏ ఊరు ఏం పేరు ఎప్పుడు దిగారు తమరు, చీకటిలో తిరిగేవారు వినలేదా మన పేరు.
వెళ్ళిన చోటికి వెళ్ళనులే, చూసిన రుచులే చూడనులే. వెళ్ళిన చోటికి వెళ్ళనులే, చూసిన రుచులే చూడనులే. రోజు ఒక తిరుగుడు, మన పేరే మగరాయుడు. ఆ చీకటిలో వస్తాను, ఆ చీకటిలో చీకటిలో పోతాను.
చీకటైతే భలే సరదా, చీకటైతే భలే సరదా. కొత్తవాడివి కావురోయ్, కొమ్ములు పెరిగిన వాడివిరోయ్, కొత్తవాడివి కావురోయ్, కొమ్ములు తిరిగిన వాడివి రోయ్, చిన్నవాడివి కావురోయ్, చెకుముకి చెకుముకి రవ్వవురోయ్.
ఏం చూసావే ఇప్పుడు, ఇక చూస్తావే అప్పుడప్పుడు. ఏం చూసావే ఇప్పుడు, ఇక చూస్తావే అప్పుడప్పుడు. రోజు ఒకసారి వస్తాలే ఈ దారి.
చీకటిలో వస్తావా, చీకటిలో చీకటిలో
పోతాలే.
చీకటైతే భలే సరదా, చీకటైతే భలే సరదా.
వెళ్ళవయ్యా, అర్థం లేకుండా. రెండు లక్షలు అట, రెండు లక్షలు ఎవరికి కావాలి సంబంధం? నాలుగు లక్షలు, ఒక ఇల్లు, ఒక్కటే కూతురు. ఆ సంబంధం కుదిరిపోయింది.
అది కాదమ్మా. అమ్మా శుభస్,
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఆ ప్రశ్న అడగవలసింది నేను. అయినా నా కడుపు మీద కొట్టి నువ్వేం బాగుపడతావు నేను చూస్తానులే.
నువ్వేం బాగుపడతావో నేను చూస్తానా?
నువ్వెంత బాగుపడతావు నేను చూస్తాను.
నువ్వెంత బాగుపడతావో నేను చూస్తాను.
నా బాగు నువ్వు చూస్తావా?
నా బాగు నువ్వు చూస్తావా?
నా బాగు నువ్వు చూస్తావా?
నా బాగు నువ్వు చూస్తావా?
నా బాగు నువ్వు నా బాగు నువ్వు
నా బాగు నువ్వు చూస్తావా? నా బాగు చూడు చూడు.
పంతులు,
ఈ దగ్గర అసోసియేషన్లో పెట్టి నేను చేరకపోతే నీ పని చూడు.
చూస్తాను. నీ
పంతులు,
అన్నీ ఓకే అమ్మా.
అవును, క్యాష్ ముందే ఇస్తారా?
ఇస్తారమ్మా, అదంతా మన ఇష్టం మీద ఆధారపడింది. పోతే మంచి ముహూర్తం చూసుకుని పెళ్లి కుమార్తెను చూసుకోవడానికి తమను తీసుకురమ్మన్నారమ్మా.
పోతే ఏమిటి, ఆ ముహూర్తం ఏదో తొందరగా పెట్టండి.
అలాగే అమ్మ, కొంచెం మంచి తీర్థం ఇప్పిస్తారా?
అలాగే.
మటన్ మటన్.
ఏమిట్రా కంగారు?
మా అమ్మ నా పెళ్లి నిర్ణయం చేసిందిరా.
అలాగా, అయితే ఏం చేద్దామంటావు?
అది చెప్తామనే నీ దగ్గరికి వచ్చింది.
హలో, అలాగా, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. యాండి యాండి, మన రాము నిద్ర మాత్రం మింగేశాట.
ఏమిటే? ఏమయ్యాడు? ఎలా వస్తున్నారా?
లేదురా, ఇంకా రావటం లేదు.
నీ మొహం వాడెక్కడ వస్తారా?
ఏడ్చాలే, చూస్తుండి వాళ్ళే వస్తారు.
ఆ మామూలు వాళ్ళైతే చూసేవాడిని, కానీ మా అమ్మ ఇలాంటి ఎత్తులకు పై ఎత్తులు వేస్తుంది. ఇంకా ఛాన్స్ దొరకలేదు, కానీ దొరికితే
పెద్ద మేధావి ఉండేది.
అయితే ఇప్పుడు నేనేం చేయాలి?
ఒరేయ్, చచ్చిపోతే ఎలాగా? సచ్చినట్టుగా పడాడు. ఒరే రాము,
ఒరే ఒకవేళ మా అమ్మ కొడితే
సచ్చినాడు కొట్టినా పడిచినా లేవకూడదురా, మాట్లాడకుండా పడుకోండు. ఒరే రాము, నువ్వు చావడానికి వీల్లేదురా, నువ్వు చస్తే మీ అమ్మాయి నువ్వెందుకురా ఏడుస్తావు?
ఏడుపు వచ్చింది.
ఒరే రాము, నువ్వు చావడానికి వీల్లేదురా.
ఎర్రా వస్తున్నారన్నా?
రే రాము, నువ్వు చావడానికి వీల్లేదురా. డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, నా రాము చావడానికి వీల్లేదు. నా నెత్తురు తీసుకోండి కావాలంటే, నా ప్రాణం తీసుకుని మీ ప్రాణాలు రక్షించండి డాక్టర్ గారు. పిన్ని, పిన్ని చూసావా, వీడు మాకెవరికి చెప్పకుండా.
ఒక్క నిద్ర మాత్రం మింగితే ఏం జరుగుతుంది తల్లి?
మత్తు వస్తుంది, నిద్ర వస్తుంది.
మరి రెండు మింగితే
మీరెప్పుడు మింగారండి?
మింగుతుండే చూస్తేనే.
ఇదిగో, మరి ఇరవై మింగితే ఏం జరుగుతుంది?
కంగారు లేదు పిన్ని, ప్రాణం లాస్ట్ స్టేజీలో ఉంది.
రాము, ఎందుకు ఇలా చేశావు?
ఎందుకు ఇలా ఏం చేశారంటే అతను ఏం చెప్తాడు? బిడ్డ ఏం చేశారంటే దాన్ని బట్టి ఉంటుంది.
మేమేం చేశామండి?
మీరేం చేశారా? అతను ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే కట్నం కోసమని ఇంకో అమ్మాయిని చూసి పెళ్లి చేస్తారా?
ఏమిటి, పెళ్లి చేసుకున్నాడా?
మరి మనల్ని పిలవలేదేమిటే?
ఊరుకోండి. ఏం బాబు, నిజమేనా?
అవును పిన్ని, సరోజని మా క్లాస్ అమ్మాయిని ప్రేమించాడు. అనుకోకుండా ఇద్దరి మధ్య సంబంధం ఏర్పడింది. దాంతో గుళ్ళో పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయం మీతో చెప్పడానికి భయపడి నిద్ర మాత్రం మింగేశాడు.
అమ్మాయికి ఆస్తి పాస్తులు ఏమైనా ఉన్నాయా?
రూపం గుణం తప్ప వేరే ఆశ ఏం లేదు. ఇదిగో ఫోటో.
ఇదిగో మీరు పెళ్లి సంబంధాలు చూస్తున్నారా? సాగు బ్రతుకుల మధ్య ఉన్నారా? ఆ అబ్బాయి చూస్తున్నారా?
వీడే పోయాక ఆస్తిపాస్తులు ఎందుకండి, ఎలాగైనా బతికేస్తామండి.
వాడు చస్తే బతకడు. ఒకవేళ బ్రతికినా జరిగిన దానికి మీరు ఒప్పుకోరని మరో ఇరవై నిద్రమాత్రలు మింగేస్తారు. దాంతో చస్తారు. అప్పుడు అది ఆత్మహత్య అవుతుంది. అంతేకాదు హత్య కూడా అవుతుంది. అప్పుడు ఆ రెండు కేసులు నా వీక్కి చుట్టుకుంటాయి. అందుకని జరిగిన దానికి ఏమి సంబంధం లేదని మీరు కాగితం రాసిస్తే గానీ నేను ఈ కేసు పట్టను.
అలాగేనండి, రాసిస్తామండి.
ఇస్తామంటే కాదండి, ఇవ్వాలండి. కాంపౌండర్, ఒక కాగితం కలం పట్టరానాయనా.
డాక్టర్ గారు, వీడి సంగతి చూడండి డాక్టర్ గారు.
చూస్తాను చూస్తాను. కాంపౌండర్, ఓ టాబ్లెట్, ఓ గ్లాసుతో నీళ్లు పట్టరానాయనా. కేసు చాలా సీరియస్, కొంచెం తొందరగా నాయనా. తెచ్చావా నాయనా? అయ్యో అమ్మా, అమ్మా, ఇక ప్రమాదం తప్పినట్టే, గండం గడిచింది. మీరంతా ఒక పని చేయండి నాయనా, వెళ్ళి అవతల కూర్చోండి. కాసేపట్లో కుర్రాడు చకచకా నడిచి వచ్చేస్తాడు.
ప్రియమైన సరోజకు రాము ప్రేమతో మా వాళ్లతో అన్ని సంగతులు చెప్పాను.
వాళ్ళంతా ఒప్పుకున్నారు. వాళ్ళు నిన్ను చూడాలనుకుంటున్నారు. అందుకని నీ ఒక్కదానివి ఈ ఉత్తరం అందిన తక్షణం బయలుదేరిరా. తప్పకుండా వస్తావుగా? ప్రేమతో నీ రాము.
అమ్మాయి,
ఏమన్నా ఉద్యోగమా?
అవునా?
పాపాయ్ పాపాయ్, తొందరగా రావే, నీ కాళ్ళకి ఉద్యోగం వచ్చిందట.
ఉద్యోగం ఏ ఊళ్ళోనమ్మా? ఇంకా రాలేదత్తయ్య, ఇంటర్వ్యూకి రమ్మని రాశారు.
అంటే
అంటే పరీక్షలు.
మా అన్నయ్య కదంటే అమ్మాయి రాసొచ్చా?
అది ఏర్లేవే, మొద్దు మొఖం నీకేం తెలీదు. ఇది ఇంకో పరీక్ష కదమ్మా.
అయితే అమ్మాయి ఒక్కదానే ఎలాగలుగుతావా?
నేను కూడా వెళ్తాను, నేను లేనంటే
ఎందుకులే నా అనవసరం ఖర్చులు, నేను ఒక్కదాన్నే వెళ్తాగా.
మరి ఎప్పుడు వెళ్ళాలా?
వెంటనే రమ్మని రాశారు.
సరే.